డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వైస్ ఛాన్సలర్ యాదగిరిరావు, రిజిస్ట్రార్ యాదగిరితో కలిసి విశ్వవిద్యాలయ పరిపాలనా భవనం ముందు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి విశ్వవిద్యాలయాలు గ్రోత్ ఇంజక్షన్లుగా పనిచేస్తూ సంపద సృష్టి కేంద్రాలుగా విలసిల్లాలన్నారు. హైదరాబాద్ను విశ్వనగరంగా అభివృద్ధి చేస్తూ అనేక దేశాల నుండి పెట్టుబడులను ఆహ్వానించి అంతర్జాతీయ పరిశ్రమ కేంద్రంగా అభివృద్ధి చేయడం తెలంగాణ ప్రజలకు గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ కళాశాల principal doctor Praveen Mamidala, audit cell director Acharya Ganta Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
Group 2, group 3, group 4 లాంటి ఉద్యోగాలను ఎప్పుడో ఒకసారి కాకుండా వార్షిక పద్ధతిలో ఎప్పుడప్పుడు ఖాళీలు ఏర్పడితే అప్పుడు నియమించాలనేటువంటి దృక్పథంతో కూడా సీఎం గారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇకపోతే కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే యువత కాకుండా యువతలో నైపుణ్యాన్ని కనుక నింపినట్లయితే అనేక రకాలైనటువంటి ఇటీవల కాలంలో సీఎం గారు దావోస్ పర్యటన కానివ్వండి, జపాన్ పర్యటన కానివ్వండి, అజర్బైజాన్ పర్యటన కానివ్వండి, అందులో భాగంగా ఒక 2 లక్షల కోట్ల పెట్టుబడులను విదేశాల నుంచి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఇవాళ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో విశ్వనగరాలతోని పోటీ పడేటువంటి స్థాయికి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ ఆ స్థాయికి ఎగబాకడం జరుగుతూ ఉంది.